పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చదలవాడ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేపై తాము చేసినటువంటి అవినీతి ఆరోపణలకు పూర్తి ఆధారాలు ఉన్నాయని చెప్పారు. ఇక ఎమ్మెల్యే అవినీతికి నిదర్శనమని ఆరోపించారు. ఉప్పలపాడులోని ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని సాయి బాలాజీ అనే వెంచర్ వేసి ప్లాట్లు వేసి అమ్ముకున్నారని ఆరోపించారు. ఇక దీనిపై ఆధారాలు చూపించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఇక తాము చెప్పింది అవాస్తవం అయితే ఎంక్వైరీకి సిద్ధమని పేర్కొన్నారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసే అవినీతి అక్రమాలకు రానున్న రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారని వెల్లడించారు.
చూసే వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఇతను అసహించుకొని దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. మీడియా వాళ్ళు కూడా గుర్తించాలి, ఇది ప్రజలకు తెలియజేయాలి. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అందజేయండి, కావాలంటే కలెక్టర్ గారికి, ఆర్డీఓ వాళ్ళందరూ కూడా అందజేయండి. దీని మీద ఎంక్వైరీ చేయమనండి. మేము అడిగేది ఒకటే, పేదల భూములు, గవర్నమెంట్ భూమి ఏ విధంగా అన్యాక్రాంతం అయితే మేము ఊరుకోవడానికి వీల్లేదు. ఇది పేద ప్రజలకు ఇవ్వాల్సింది. తప్పనిసరిగా దీని మీద న్యాయం జరగాలని కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాము, ఆర్డీఓకి ఇచ్చాము, ఇవన్నీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ ఇవన్నీ చూసుకోమనండి. నీకు నిజంగా దీంట్లో నిజాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, సిగ్గుతో తల వంచుకోవాలి. బయటకు వచ్చి ప్రెస్లో మాట్లాడటం కాదు. నువ్వు చేసిన అవినీతి పనులు ఎన్నో ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా రోజు ఒకటి బయట పెడతాము. నువ్వు ఛాలెంజ్గా తీసుకో, మేము దీన్ని ఛాలెంజ్ విసురుతూ ఉన్నాం. చరిత్రలో ఇటువంటి అవినీతి పరుడు కానీ దుర్మార్గుడు, అక్రమాస్తులు కూడబెట్టే నాయకుడు ఎవరు లేరు. ఇంతకుముందు డాక్టర్ కోడెల గారు ఉన్నారు, కాసు కృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఎవరు కూడా ఇటువంటి పనులు చేయలేదు. డాక్టర్ కోడెల గారు స్పీకర్గా దిగిపోయిన తర్వాత 2 లక్షల ఫర్నిచర్ ఉందని చెప్పి ఈ వైసీపీ ప్రభుత్వం కానీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అతన్ని వేధించి వేధించి ఆత్మత్యాగం చేసుకునేటట్టు చేసిన బలిదానం చేసుకున్నాడు ఆయన. ఈయన అంటే కారణం కూడా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వైసీపీ ప్రభుత్వం. దీనికి ప్రజలు సరైన రీతిలో బుద్ధి చెప్తారని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.